హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. నాకైతే రెండు రోజుల నుంచి అయితే పీడకలు అయితే అసలు వస్తున్నాయని తగ్గట్లేదు. ఎందుకంటే ఆ రోజు నేను ఇంట్లో మొన్న రేకులు బూజు దులిపేటప్పుడు అయితే గ్యారమండ ఉంటుంది కదండి, పైన పెడతాం కదా, అవి అయితే తీసానండి. అలా అప్పటి నుంచి అయితే పీడకల్లా అసలు వస్తూనే ఉండే. బుడ్డమ్మాయి కాడ రైతులు అయితే ఏడుతుంది. ఇప్పుడైతే పొలాల కాడికి వెళ్ళి అయితే గ్యారమండ అయితే కోసుకొస్తాను. వెళ్దాం పదండి. కత్తి అయితే తీసుకుందాం. ఇదిగోనండి మా ఊరు రైల్వే స్టేషను. ఇటైతే కొత్త లైన్ వేసారు, మూడో లైను. ఇటు వెళ్ళి అయితే చెరువు కాడికి వెళ్ళి, కొండారెడ్డి చెరువు అంటారు మా చెరువుని. ఆ చెరువు కాడికి వెళ్ళి అయితే గ్యారమండ అయితే కోసుకొని వస్తాము. పాములు అన్నీ ఉంటాయండి, చాలా జాగ్రత్తగా ఉండాలి అటు. దారి ఉందా లేదా? దారి లేదండి, ఇటు చెట్టు పడిపోయింది, వెనక్కి వెళ్ళాలి. ఇదిగోండి చెట్టు అయితే పడిపోయింది మొన్న వానలకు అనుకుంటా. ఇప్పుడు మనం వెనక్కి వెళ్ళిపోదాం. ఎందుకంటే కాలువ అయితే పరిగికి వచ్చింది. ఇదిగోండి చెరువుకి వెళ్ళి అయితే వచ్చేసాము, పొలాలకు వెళ్ళి కొండారెడ్డి చెరువు. జాగ్రత్తగా వెళ్ళాలి. గ్యారం బండి అయితే ఆడ కనపడలేదండి. మరి గుబురు గుబురు పట్టింది కదా బాగా, అయితే ఆడ కనపడలా.
చెట్లన్నీ పెరిగిపోయినాయి. అందుకని మరి మొన్న ఒకసారి కోసుకొని వచ్చాను. సో అప్పుడు తీసుకొచ్చినప్పుడైతే ఉంది, మరి ఇప్పుడు ఏడ కనపట్టలేదు. ఇదిగోండి ఏడుంది. ఇదైతే ఇప్పుడు కోసుకొని అయితే ఇంటికి తీసుకెళ్దాం. ఇది ఈ చెట్టే. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ముళ్ళు పడిందా ఇంకంతే సంగతులు. ఇప్పుడు మనకి పెద్ద టాస్క్ ఏంటంటే ఇప్పుడు ఇవి తీసుకెళ్ళాలండి. అసలు తీసుకెళ్ళాలంటే అసలు మామూలు గుచ్చుకోవు ఇవి. ఈ ముందు పెట్టుకొని తీసుకెళ్ళాలి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఈ గడప కాడ రూమ్లో అంటే ఏదో ఒక మూల ఏదన్నా రేకులు ఉంటే పైన దూర్చండి, దుష్ట శక్తులు అనేవి రావు. ఇది మా తాత ముత్తాతల కాడి నుంచి అయితే వస్తుందండి ఇది ఆచారం. ఇది బాగా పనిచేస్తుంది. ఇంకా పీడకలు లాంటి ఎట్లాంటివి అయితే ఏమి రావండి. తెలుసు, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. చాలామంది తెలుసు అండి, తెలియని వాళ్ళ గురించి అయితే చెబుతున్నాను. నేను తీసాను, వారం అవుతుంది. వారం నుంచి ఒకటే పీడకలండి. అవి ఉంటే మంచిది. నేను పనికి వెళ్ళి వచ్చి కాళ్ళు కడుక్కుంటాను ఉంటే మంచిది ఇంట్లో. ఎందుకంటే చిన్నపిల్ల ఉంది, ఖుషి ఉంది ఇంట్లో. చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలు ఇంట్లో. సరే, ఇదైతే బండి మీద అయితే పెడదాం. నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే తాళం తిప్పకుండా అయితే ముళ్ళు పెట్టానండి. ఇప్పుడు ఈ తాళం తిప్పాలి, అట్లా ముళ్ళు ఏం గుచ్చుకుంటాను. ఇప్పుడు ఇవన్నీ తీయాలి మళ్ళీ. తగటాన్ అయింది. అయితే ఇంటికి తీసుకెళ్ళి రేకులు కాడ గడపట్లో మొత్తం అన్ని చోట్ల పెడదాము. ఉంటే మంచిది, దుష్టుల దుష్ట శక్తులు అనేవి చేరకుండా ఉంటాయి.
అరే బొమ్మ వచ్చిద్దా? బొమ్మ వచ్చిద్దా ఇది?
బతకొచ్చు, పెట్టుకుంటే ఒకటి పెట్టుకో. మాన్సా మాన్స్ మాన్సా ఇదిగో తీసుకొచ్చా. కొమ్మ నాటుదామా? కొమ్మ అయితే నాటుదామండి, వచ్చిద్ది అంటున్నారు, చూద్దాం. నాకు తెలియదు కొమ్మ బతికిద్దో లేదో. కొమ్మ అయితే అటుపక్క గొంతులో అయితే నాటుదాము. ఇవి అయితే కొంచెం కట్ చేసి ఆడుకుని ఆడుకుని పెడదాము గడపట్లో. ఎందుకంటే ఇది ఇలా ఉంటుంది చెట్టు, ముళ్ళు ఇలా ఉంటాయి. మీకు పొలాల సైడ్ అయితే ఉంటాయి, ఎక్కువగా దొరకవు, అక్కడక్కడక్కడే ఉంటాయి. ఏడైనా ఇంకా గట్ల మీద అటుంటాయి. ఉండదు, పడిద్ది.
గుచ్చుకుంటాయి.
గిరుక్కుంటే
ఈట్లా అన్న పెట్టు.
ఏట్లా అసలు ఏడా ఇది సైడ్ అవి ఉన్నాయి కదా,
ఈ పెద్ద దాంట్లో కట్టంగా తొక్కుతావు.
సరిపోయిద్దిలే. ఇది నాటుదాము
ఇది నాటుతా మొలిసిద్దా?
సందులో, చూద్దాం, మొలిస్తే మంచిది. అసలు
అది గుచ్చుకుంది.
ఇంటి పక్కల చెట్టు, ఇంటి పక్కల ఉంటే మంచిది.
కట్ చేయి. అది అది ఒకటి ఆన్ నుంచి ఒక వీడియో కుర్చీ తీసుకొస్తాం.
వారాల వాళ్ళకి మనీ కట్టావా? అంత పెద్ద ఎందుకు? అంత అంత ఎవరు పెట్టరు.
ఏమో పెద్దయే పెట్టాలి.
ఇంకేంటి అయిపోయిందా? అదెక్కడా?
ఇది దీంట్లో
అంత ఇద్దయ్యా, అదొక్కటి పెట్టి ఇక్కడ చాలు.
ఇది దీన్ని కట్ చేస్తా, లావు కట్ చేస్తా.
ఖుషి అయితే లేగలేదండి, ఇంకా పండుకుంది.
ఏం పెట్టమంటా? పెట్టనా?
అలాంటి చిన్నవి బాగుంటాయి చూడడానికి కూడా.
బయట కదా పెద్ద పెట్టాలి.
అయిపోయినాయా?
సరేనండి, బయటికి వెళ్ళి అయితే మొక్క అయితే నాటుదాము. ఇది ఉంది ఇంకోటి రూమ్లో పెడదాం ఒకటి.
రూమ్స్లో వద్దులే.
వద్దా?
బా ఎదురుగానే ఉంది, ఎక్కడో గది లేదుగా, సరిపోతాయి.
ఏడు పెట్టనా?
పడిద్ది. ఉమ్. ఈ బండ మొక్క నాటు.
మేడం అక్క.
ఇది పెద్దది నాటు అంటున్నా.
ఇదే.
అది రేకుల మీద ఇస్తే
దా.
నే
పొలుగు ఉండాలి, చిన్న పొలుగు. ఏమైంది?
ఎక్కడిది?
చిన్నది ఉండాలి.
అవును, ఉండాలి అది.
దీంతో ఎంత అని పెడతాం?
సువ్వ సువ్వ లాంటిది.
దీంతో కుదరదు. సువ్వలేదు, కానీ సువ్వలాంటిది.
ఉహు.
అన్ని రాళ్ళు వస్తున్నాయి.
జాగ్రత్త, గుచ్చుకుంటది. పెరిగిద్దంట మండ.
ఏమో అంటున్నారు, చూద్దాం. పెరగచ్చు I think.
పిచ్చి మొక్కలు మాత్రం తెగ పెరుగుతాయి అయ్యా, వద్దన్నా.
అసలు పెరగదంటావా?
ఆ.